మణుగూరు ఓసీ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్లకుండా సింగరేణి సంస్థ మనుగడ కోసం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అన్ని కార్మిక సంఘాలను, రాజకీయ పార్టీలను కలుపుకొని సింగరేణి పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేస్తామని ఏఐటీయూసీ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు. ఈ మేరకు గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మణుగూరు ఎక్స్టెన్షన్ ఓసీ నుంచి క్వాలిటీతో కూడిన బొగ్గు నిల్వలు ఉన్నదని, ఆ ఓసీ గనక మనకు రాకపోతే మణుగూరు పరిస్థితి ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉందని అన్నారు. మణుగూరు ఓసీ ఎక్స్టెన్షన్ పనులు టెండర్ ద్వారా సింగరేణికి వచ్చే అవకాశం లేదని, ఈ టెండర్ ప్రక్రియలో అదాని గ్రూప్, ఏఎంఆర్ మెగా కంపెనీతో పాటు జెన్కో ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా టెండర్ ఫామ్ ను కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. అందుకే సింగరేణి పరిరక్షణ కోసం ఏఐటీయూసీ సింగరేణి పరిరక్షణ కమిటీ ఏర్పాటు చేసి పోరాటాలకు సిద్ధం కావడం జరిగిందన్నారు. ఈ సింగరేణి పరిరక్షణ కమిటీతో అన్ని కార్మిక సంఘాలు, రాజకీయ పార్టీలు కలిసి రావాలన్నారు. ముఖ్యంగా జెన్కో ద్వారా టెండర్ ఫామ్ కొన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా టెండర్ వేయకుండా ఉండాలని, టెండర్ ద్వారా మణుగూరు ఓసీని దక్కించుకున్న కంపెనీని కూడా అడ్డుకుంటామని హెచ్చరించారు. సింగరేణి పరిరక్షణకు అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలతో పాటు అధికారులు కూడా కలిసి రావాలని కోరారు.
సింగరేణి మొత్తానికే, సింగరేణి మనుగడకే ప్రశ్నార్థకమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళ గుర్తింపు సంఘంగా మా బాధ్యతగా మేము అన్ని కార్మిక సంఘాలకు కూడా విజ్ఞప్తి చేసి అందరిని కూడా కలుపుకొని సింగరేణి పరిరక్షణ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని అన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకొని సింగరేణిని కాపాడుకోవడానికి ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. కార్మిక సంఘాలే కాకుండా అధికారులు కూడా కలిసి రావాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ సింగరేణి మనుగడ ప్రశ్నార్థకమైనప్పుడు అధికారులకు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా యువ కార్మికులు ఇంకో ముప్పై నలభై సంవత్సరాలు సింగరేణిలో పనిచేయాలని వచ్చినటువంటి కార్మికులు వివిధ ఉద్యోగాలు కూడా వదిలిపెట్టి సింగరేణి ఉద్యోగాన్ని నమ్ముకొని వచ్చారు. అట్లనే అధికారులుగా యువ ఇవాళ సింగరేణికి వచ్చారు, వాళ్ళకు కూడా ఇవాళ మనుగడ ఉండదు. కాబట్టి అధికారుల సంఘం కూడా కలిసి రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లనే ఇవాళ మనకి చూస్తే విశాఖపట్నంలో స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటు వాళ్ళకి అమ్మడానికి అప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తే ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు అక్కడ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు పరిరక్షణ సమితిగా ఏర్పడై అన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకొని ఉద్యమం చేశారు.
ఎవరైతే ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయం చేసినటువంటి బీజేపీ కూడా, ఎవరైతే ప్రైవేట్ దానికి మద్దతు ఇవ్వాలని సిద్ధాంతం ఉన్నటువంటి జగన్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళు కూడా చివరికి అక్కడ ఉన్న కార్మికులకు మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే మన తెలంగాణ ఉద్యమం ఎట్లయితే అందరూ ఏ రాజకీయ పార్టీలో ఉండని, ఏ కుల సంఘాలు కానీ అందరం కూడా తెలంగాణ కావాలని ఎట్లయితే కొట్లాడి కలిసి చేసామో, ఆంధ్ర ప్రాంతంలో కూడా ఇవాళ విశాఖ ఫ్యాక్టరీని కాపాడుకోవాలని అన్ని రాజకీయ పార్టీలు ఏకమైనవి కాబట్టే ఇవాళ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ చివరి అంచుకు పోయి, ప్రాణం అంటాం కదా, ఏదో చివరి దాకా పోయి వచ్చి తిరిగాను, అట్లనే అది కూడా ప్రైవేట్ వాడికి టెండర్ అయ్యి మళ్ళీ ఆగిపోయిన పరిస్థితికి వచ్చింది. అంటే కేవలం విశా ఆంధ్ర ప్రాంత ప్రజల మద్దతుతోటే, కేవలం మనమన్న నలభై వేల మంది కార్మికులు ఉన్నాం కానీ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీలో మొత్తం కలిపితే పదివేల మంది కార్మికుల కంటే ఎక్కువ లేరు. మరి పదివేల మంది కార్మికుల కొరకే విశాఖ పరిరక్షించుకోవాలని అక్కడ ఉన్న ప్రజలు, కార్మిక సంఘాలు అందరూ కలిసి చేస్తే, ఇంత పెద్ద ఇండస్ట్రీ తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించినటువంటి సింగరేణి కార్మికులు మరి ఇవాళ ఈ సింగరేణిని కాపాడుకోవడానికి ఐక్యం కావాలి అని రాజకీయ పార్టీల మద్దతు కూడా తీసుకోవాలి.
ఇంకా మీడియా సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్, ఆర్జీ త్రీ బ్రాంచ్ కార్యదర్శి మందల రామచంద్రారెడ్డి, నాయకులు సిర్ర మల్లికార్జున్, దాసరి శ్రీనివాస్, ఇజిగిరి రాజు, దాసరి అనిల్, అజీం పాషా, ఆకుల సురేష్, కీర్తి శేఖర్, ఎం దేవేందర్ రెడ్డి, బొల్లి శ్రీనివాస్, దొరగొండ్ల మల్లయ్య, ఎర్రగొల్ల చేరాలు, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.